చూడండి రైతు మిత్రులారా, మనకు ఈరోజు ఆన్లైన్లో ఈ పార్సల్ రావడం జరిగింది. ఈ పార్సల్ని మనం అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇప్పుడు బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా ఈ రంపం ద్వారా కట్ చేస్తున్నాను మిత్రులారా. మీరు చూస్తున్నారు రైతు మిత్రులారా కెమ్ యూట్యూబ్ ఛానల్. ఇక్కడ చూడండి రైతు మిత్రులారా, ఇప్పుడు బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేస్తున్నాను. ఈ విధంగా నలువైపులా ఉన్నటువంటి కవర్లన్నింటినీ కూడా కట్ చేసి దీంట్లో ఉన్నటువంటి ప్రోడక్ట్ గురించి మీకు ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇప్పుడు ఈ బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేసినాను. కట్ చేసిన తర్వాత దీంట్లో ఉన్నటువంటి ఐటమ్ను మనం లేదా ప్రోడక్ట్ను బయటికి తీయడం జరుగుతుంది మిత్రులారా. ఇది మనకు పసుపు రంగులో ఎరుపు రంగులో మనకు కనబడుతుంది మిత్రులారా. ఒక పేపర్ వర్క్ అనేది రావడం జరిగింది. ఈ పేపర్లో ఆ ప్రోడక్ట్కు సంబంధించిన వివరాలన్నీ కూడా ఉన్నాయి. అదేవిధంగా మన అడ్రస్, ప్రోడక్ట్ యొక్క ఎంఆర్పి అన్నీ కూడా రాయబడి ఉన్నాయి మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ ప్రోడక్ట్ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో చూపెడుతున్నాను. ఇక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకండి మిత్రులారా. ఇది చూడండి మిత్రులారా, ఇది పసుపు రంగు ఎరుపు రంగులో ఉంది. ఇక్కడ మెటలాక్సిల్ డెబ్బై రెండు అని ఉంది మిత్రులారా. ఇది ఒక సిస్టమేటిక్ అండ్ కాంటాక్ట్ ఫంగిసైడ్ అనే శిలీంధ్రకారిణి అంటే ఫంగిసైడ్. చూడండి మిత్రులారా, రెయిన్ మెటల్ మెటలాక్సిల్ ఎనిమిది పర్సెంట్, మ్యాంకోజెబ్ అరవై నాలుగు పర్సెంట్ ఉంటుంది. రెయిన్ మెటలాక్సిల్ డెబ్బై రెండు సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ ఫంగిసైడ్ తెగులను నివారిస్తుంది. రెయిన్ బయోటెక్ కంపెనీ మెటలాక్సిల్ డెబ్బై రెండు అనే ఫంగిసైడ్. ఇది సాధారణంగా మనము పంటలు వర్షపాతానికి గురి అయినప్పుడు, అధిక వర్షాలకు గురి అయినప్పుడు ఈ మెటలాక్సిల్ మరియు మ్యాంకోజెబ్ మిశ్రమమైన రెయిన్ మెటల్ డెబ్బై ఐదు డెబ్బై రెండును మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఇది ఒక కేజీ ప్యాకెట్. దీని యొక్క ఎంఆర్పి ఇక్కడ చూడండి మిత్రులారా, పదిహేను వందల ఎనభై రెండు రూపాయలుగా ఉంది మిత్రులారా ఒక కేజీ ప్యాకెట్. మనం ఒక ఎకరానికి రెండు వందల. Please like, share and subscribe by YouTube.